పిడుగురాళ్ల పట్టణంలోని MONTESSORI SCHOOL ఆవరణలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆవరణ పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రముఖులు, ఉపాధ్యాయులు, రాజకీయ నాయకులతో కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు షేక్ అబ్దుల్ రజాక్, అలాగే పట్టణంలోని Vignan public school director Sambasivarao, Nakarikallu Vishwashanti public school director Subbareddy హాజరయ్యారు. అనంతరం పాఠశాల విద్యార్థులు తమ నైపుణ్యతను వెలికితీసి స్వయంగా తయారు చేసిన విజ్ఞాన ఆకృతులను ప్రదర్శించారు. జాతీయ సైన్స్ డే సందర్భంగా మాంటిసోరి ఆవరణలో నిర్వహించిన కార్యక్రమానికి అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు హాజరై కార్యక్రమాన్ని తిలకించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అతిథులుగా వచ్చిన షేక్ అబ్దుల్ రజాక్, సుబ్బారెడ్డి, సాంబశివరావు మాట్లాడుతూ భారత వైజ్ఞానిక యోధుడు సర్ సివి రామన్ గారు కనిపెట్టిన రామన్ ఎఫెక్ట్ రోజున జాతీయ సైన్స్ డే నిర్వహించడం సంతోషకరమని, ఈ రామన్ ఎఫెక్ట్కు నోబెల్ అవార్డు అందిన విషయాన్ని గుర్తు చేస్తూ ఈ విజ్ఞాన సదస్సు విద్యార్థుల్లో సైన్స్ పట్ల మరింత అవగాహన పెంచుతుందని, ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు MONTESSORI SCHOOL ఆవరణలో జరగాలని ఆకాంక్షించి ఈ స్కూల్ విద్యార్థులు రానున్న కాలానికి బుల్లి శాస్త్రవేత్తలుగా ప్రపంచాన్ని శాసించేలా ఉన్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో MONTESSORI SCHOOL director Basha, principal Nirmala Reddy గారు పర్యవేక్షించారు.
రామన్ ఎఫెక్ట్ ఈరోజు కనుగొన్నారు కాబట్టి జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటారు. ఈరోజు విద్యార్థుల్లో ఇంత అవగాహన తీసుకురావడం కోసం, ఆ ఆధునిక ప్రపంచంలో సైన్స్ పట్ల విద్యార్థుల్లో చురుకైన అవగాహన తీసుకురావడం కోసం MONTESSORI SCHOOL యాజమాన్యం భాషా అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థులు అనేక విధాల సైన్స్ ఎగ్జిబిషన్ ఇక్కడ ప్రొజెక్ట్ చేశారు. దాంతోపాటు ఈ పట్టణంలో ఉన్న ముఖ్యులతో పాటుగా తల్లిదండ్రులు కూడా వచ్చి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ని తిలకిస్తూ ఎంతో ఆహ్లాదకరంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఇంతటి విద్యార్థుల్లో ఇంతటి ఆ మంచి ఆలోచన, వాళ్ళలో ఉన్న సైన్స్ పట్ల ఉన్న అవగాహన, సైన్స్ పట్ల ఉన్న బయటికి తీసుకురావడం కోసం MONTESSORI SCHOOL యాజమాన్యం చేస్తున్న ప్రయత్నాలు నిజంగా అభినందనదగ్గ పరిణామం. గత వారం రోజులుగా ఇక్కడ ఉన్న విద్యార్థులు ఎంతో కష్టపడి ఇన్ని ప్రాజెక్టులు చేశారు. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి MONTESSORI SCHOOL ఆధ్వర్యంలో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇవాళ పిడుగురాళ్ల పట్టణంలోని మోంటిసోరి ఇంగ్లీష్ మీడియం ఆవరణలో సైన్స్ డే సైన్స్ డే సందర్భంగా సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఇవన్నీ మా పిల్లలు సొంతగా పది రోజులుగా కష్టపడి ఈ మొత్తం ప్రాజెక్ట్స్ తయారు చేయడం జరిగింది. మ్యాక్సిమం ప్రాజెక్ట్స్ అనేవి వర్కింగ్ మోడల్స్ చేయడం జరిగింది. డై మోడల్స్ వచ్చేసి టెన్ పర్సెంట్ మాత్రమే చేయడం జరిగింది. అలాగే ఈ సైన్స్ ఎగ్జిబిషన్ లో మా పిల్లల్ని ఎంతో ఉత్సాహంగా అభిన ఎంత ఎండలో కూడా అభినందించ అభినందించ అభినందించడానికి వచ్చిన పేరెంట్స్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నేషనల్ సైన్స్ డే సందర్భంగా బాషా గారు ఇన్వైట్ చేస్తూ రావడం జరిగింది. ఈ మాంటిసోరి స్కూల్కి వచ్చిన తర్వాత ఈ పిల్లల పండుగ వాతావరణం, చాలా ప్రాజెక్టులు, వాళ్ళ యొక్క నైపుణ్యతలు నిజం పట్టింది. ప్రతి ఒక్కటి కూడా చూడాలనిపిస్తుంది. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానివ్వండి, వాళ్ళు తయారు చేసే విధానం చాలా బాగుంది. ఇలాంటి ప్రాజెక్ట్ మొత్తం కూడా అన్ని స్కూల్లో కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలు.